జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములు కుమ్మరించును. ఇక్కడ జ్ఞానుల నోరు, బుద్ధిహీనుల నోరు ఎలా ఉందో చెప్తున్నాడు. నువ్వు జ్ఞానురాలువా, బుద్ధి బుద్ధిహీనురాలువా? నువ్వే ఆలోచించాలి. జ్ఞానురాలు ఎలా ఉంటుందంటే మనోహరమైన జ్ఞానాంశములు పలుకును. జ్ఞానులుగా ఉండేవారు వారు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలో జ్ఞానం వస్తారు. బుద్ధిహీనురాలు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలో ఏ అర్థం ఉండదు, వ్యర్థంగా మా వాగుతూ ఉంటుంది. మాటల్లో అర్థం ఉండదు, దాంట్లో ఊరకు వాగుతూ ఉంటుంది అంతే. ఆ వాగుడంతా పక్కన వాళ్ళు గొడవలు పెట్టినా. జ్ఞానాంశములో నువ్వు జ్ఞానురాలుగా ఉంటే ఇతరులకు మేలు కలిగి జ్ఞానాంశములుగా నువ్వు మాట్లాడతావంట. జ్ఞానుల యొక్క నోరు లోతైన మాటలు, ఉపయోగకరమైన మాటలు, హృదయాన్ని ఆకట్టుకునే మాటలు మాట్లాడు. అదే బుద్ధిహీనుల యొక్క నోరు ఎలా ఉంటుంది? అర్థం లేని మాటలు, పనికిరాని మాటలు, మూర్ఖమైన మాటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. జ్ఞానం ఉన్నవాడు తక్కువగా మాట్లాడతాడు, కానీ మాట్లాడే ప్రతి మాటలో విలువ ఉంటుంది. తప్పట్లు కూడా దేవుని మహింపరుద్దాం. అదే మూఢుడు, అజ్ఞానుడు, బుద్ధిహీనుడు ఎక్కువగా మాట్లాడతాడు, ప్రతి మాటలో అర్థం ఉండదు, వ్యర్థమైన మాటలే ఉంటాయి. మరి ఈరోజు నీ నోటిలో నుంచి ఎటువంటి మాటలు వస్తున్నాయి? జ్ఞానాంశమైన మాటలు వస్తున్నాయా? తెలివి తక్కువ మాటలు వస్తున్నాయా? ఆలోచించు. యేసు ప్రభు వారు చెప్పారు, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరో వచనం వరకు చదువుకుందాం. ఏమంటున్నాడు యేసు ప్రభు వారు? సర్ప సంతానమా, మీరు చెడ్డవారై ఉండే మంచి మాటలు ఎలా మాట్లాడతారు అంటే, బుద్ధిహీనుడు మంచి మాటలు రావు వాడికి, ఎప్పుడు కొట్లాట పెట్టే మాటలే, నోరు తెరిస్తే కొట్లాటే. ఎందుకు? వాడు హృదయంలో సర్పం ఉంది, దేవుడు లేడు.